తూర్పుకు పడమర ఎంత ఎడముగా ఉందో మనకి మన అతిక్రమాలకు అంత ఎడం చేస్తున్నాడు. ఇది రోజు చేస్తున్నాడు. అలాగే రోజు కూడా మారు మనస్సు పొందమని, మారు మనసుకు తగిన ఫలము ఫలించమని ఆయన అనుగ్రహాన్ని బట్టి మనల్ని ప్రేరేపిస్తున్నాడు.
అదొక్కటే
ఇవి రెండు కీలకమైన విషయాలు. ఒకటి, దోషములను అనుదినము పరిహరించుట. రెండవది, మారు మనసు కొరకు అనుగ్రహాన్ని బట్టి ప్రేరేపించుట. దేవుని ఆత్మ ప్రతిరోజు మనల్ని మారు మనసుకై ప్రేరేపిస్తూ ఉంటాడు పరిశుద్ధాత్ముడు. ఎందుకంటే మన జీవితంలో భౌతికంగా ఆత్మీయంగా మనం చేసేటువంటి ప్రయాణంలో ఎన్నో వంకర టింకర్లు ఉన్నాయి. మనకు తెలిసి కొన్ని, తెలియక కొన్ని. దేవుడు అభ్యంతరపడే దోషాలు క్రీస్తు రక్తంలో కడగబడ.